అన్ని సామాజిక వర్గాల సంక్షేమం, అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్నామని సీఎం చంద్రబాబు అన్నారు. కార్పొరేషన్లకు నిధులిచ్చి కమ్యూనిటీ కమ్యూనిటీలకు చేయూత అందిస్తున్నట్లు కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చెప్పారు. త్వరలో అందరికీ రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల యూనివర్సల్ హెల్త్ కార్డులు అందిస్తామన్నారు. అర్హులందరికీ గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్ల చొప్పున పంపిణీ చేయాలని దిశానిర్దేశం చేశారు.
అదే మరిగా ఏ కమ్యూనిటీలో మనం ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ కమ్యూనిటీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఈ కార్యక్రమాలన్నీ టేకప్ చేయాలి. అది వెల్ట్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కాపుకి ఉదాహరణకు స్కిల్ డెవలప్మెంట్ చేసి ఎంప్లాయ్మెంట్ ఇస్తా అన్నాం. అదే సమయం కాపు భవన్స్ అన్ని కంప్లీట్ చేస్తా అన్నాం. ఎక్కడన్నా ల్యాండ్ పొజిషన్ ఉంటే కూడా ఇచ్చేసేయండి. ఇవి ప్రియారిటీ పెట్టండి. ఆ కాపు కార్పొరేషన్ చూసే concern secretary, concern minister has to coordinate with this one. అదే సమయం ఆర్యవై ఆర్యవైశ్య కార్పొరేషన్కి ఫండ్స్ ఇవ్వడం అది కూడా ఇస్తున్నాం. అదే మరిగా ఆర్యవైశ్యస్కి అందరికీ ట్రేడర్స్, ప్రతి ట్రేడర్స్ ఉంటే జీరో ఇంట్రెస్ట్ కూడా ఇస్తాను. ఆ కార్పొరేషన్ ద్వారానే ఇద్దాం. క్యాస్ట్లో కమ్మ, రెడ్డి, వెలమ, ఆల్ ఈబీసీసీ అండ్ పూర్ ఉంటే లింక్ చేద్దాం. బ్రాహ్మణ కార్పొరేషన్ కూడా స్ట్రెంగ్తన్ చేస్తున్నాం. Will strengthen that is one good model. All welfare programs అని మీరు చూడాలి. బ్రాహ్మణ్ కార్పొరేషన్లో ఒక మోడల్ తీసుకొచ్చారు. It is వాళ్ళు చేసిన మోడల్ ఏంటంటే, మనం ఇచ్చే డబ్బులు కార్పస్లో పెట్టి డోనర్స్ని కూడా తీసుకొచ్చి పబ్లిక్ కాంట్రిబ్యూషన్లు పెట్టి రెండు కలిసి అసెట్స్ క్రియేట్ చేశారు, పర్మనెంట్ ఇన్కమ్ కూడా క్రియేట్ చేశారు, సస్టైనబుల్ మోడల్ ఒకటి తీసుకొచ్చారు. ఏ కమ్ ఆ కమ్యూనిటీలో ఎవరైతే మరీ పూర్ ఉన్నారో వాళ్ళందరినీ ఎంపవర్ చేస్తూ పైకి తీసుకొచ్చారు. అందరిని కూడా కమ్యూనిటీ లీడర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేశారు. That is the best. అది ఆ విధంగా ముందుకు రాగలిగితే వాళ్ళు మొబిలైజ్ చేసుకుంటారు డబ్బులు ఆ కార్ కార్పొరేషన్స్ అన్ని. అది కూడా కొంచెం వర్కౌట్ చేయండి. యువగళం ఈ వేదిక్ స్టూడెంట్స్ ముందే చెప్పాను, అది ఇచ్చాం. డిపార్ట్మెంట్ ఆఫ్ వెటనరీ చేయాల్సింది, కొంతమంది క్యాస్ట్లు ఉన్నారు, కొంతమంది యాదవాస్ అయితే కురబా అయితే మిల్కింగ్ కూడా డిపెండ్ అయ్యారు. ఇది లాంచ్ చేసినప్పుడు ఆ కమ్యూనిటీస్ ట్రెడిషనల్గా ఎవరైతే వృత్తులు పోగొట్టుకున్నారో వాళ్ళందరూ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఈరోజు కోస్టల్ మొత్తం ఈ ఏరియా అంతా కూడా సీవీడ్ కల్చర్, ఫిషర్మెన్కి బిగ్గెస్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్. అది వీలో పెట్టుకోండి మీరు. ఎంపవర్మెంట్ జరగాలంటే దాన్ని మ్యాక్సిమం సీవీడ్ కల్చర్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. We are going to create a department for that. అవసరమైతే దాన్ని బయోఫ్యూయల్కి, మళ్ళా ఫార్మాస్యూటికల్స్కి సో మెనీ ఏరియాస్ వాడచ్చు. Will work it out. లాస్ట్లో ట్రైబల్ వెల్ఫేర్, ఈ క్యాస్ట్కి అందరికి చాలామందికి ఫిఫ్టీ ఇయర్స్లో కూడా సబ్సిడీ ఇస్తున్నాం.
ఇంకొక పక్కన యూనివర్సల్ హెల్త్ కేర్ తీసుకొస్తున్నాం. అది కూడా two and half lakhs everybody universal health card, health service. ఇది తొందరలో అమల్లో వస్తుంది. మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు నేను మాట్లాడతాను. It is a game changer. ఏ విధంగా చేయాలో దీనికోసం మనం వర్కౌట్ చేస్తున్నాం. ఇంకొక పక్కన డిజిటల్ హెల్త్ రికార్డ్స్ అవి కూడా క్రియేట్ చేస్తున్నాం. అదే మరి జన ఔషధి స్టోర్స్ కూడా ఆల్ మండల్స్లో పెట్టాం. ఇది కూడా ఎస్టాబ్లిష్ చేశాం. రెండే రెండు సెంట్లు, మూడు సెంట్లు నేను ముందే చెప్పాను. ప్రతి ఒక్కరికి హౌస్ సైట్స్ నాలుగేళ్లలో కంపల్సరీగా ఇవ్వాలి. ఎవ్రీ కలెక్టరేట్లో, every collectors conference we are going to discuss house and house site. This is our commitment. మీరు ఎన్యూమరేట్ చేసుకొని ప్రాపర్గా ఎక్కడ ఎవరికి లేకపోయినా వాళ్ళకి ఇస్తాం. ఇప్పుడు అంతా డేటా వచ్చింది. ఆ డేటా ప్రకారం కూడా మీరు ఒకసారి చూస్తే, సెక్రటరీ మనం రియల్ టైం గవర్నెన్స్లో ఆధార్ బేస్ చేసుకొని ఎవ్రీ సిటిజన్ అథెంటికేట్ చేసాం. ఫ్యామిలీ యాజ్ ఏ యూనిట్ పెట్టాం. సమగ్ర దీని ద్వారా కూడా ఆ ఫ్యామిలీ అంతా కూడా ఏ విధంగా మేనేజ్ చేయాలని వర్కౌట్ చేస్తున్నాం. జియో ట్యాగింగ్ చేసాం. అది టెక్నాలజీ వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందని. క్రైసిస్ అప్పుడు అవి కూడా వర్కౌట్ చేస్తాం. This is what we committed. చాలా వరకు చేసాం. చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే లాజికల్గా తీసుకెళ్తే then it will help us. ఇది చేసిన తర్వాత డిపార్ట్మెంట్ యొక్క ఫండ్స్, దాని తర్వాత పీ ఫోర్, ఇవన్నీ చేసి మళ్ళీ objective social reengineering, economic upliftment. ఇవి చేయగలిగితే పబ్లిక్లో సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వాళ్ళకి న్యాయం జరుగుతుంది. This is the meaning of this.